ఇంకొన్ని తీసుకోండి, తీసుకో తీసుకో. ఏంది?
వస్తూ ఉంటే అట్లా బాగుంటుంది సెక్యూరిటీ.
చైర్స్ తీసుకో.
కృష్ణ, ఇంకొక రెండు చైర్స్.
ఎదురు ఎదురు తీసుకొస్తాను.
ఇంకొద్దిగా అన్న, కొద్దిగా వెనక్కి రండి మేడం.
ఉండాలి ఉండాలి మేడం మాట.
ఇంకొద్దిగా వెనక్కి.
చైర్ ఒకటి తెప్పించండి అమ్మా.
ఇంకా వెనక్కి కొద్దిగా, ఇంకా వెనక్కి మేడం.
జస్ట్ ఇంట్రడ్యూస్ చేసి ఇచ్చేస్తాము, మీరు ఒకరే మాట్లాడాలి.
ఇంకొకరు మేడం, ఇంకొకరు మేడం. ఇంకో రెండు చైర్లు వేసుకో. శ్రీకాంత్ అన్న, వాళ్ళు కూర్చోమని చెప్పి స్టార్ట్ చేయండి.
నా మీరందరూ సెటిల్ డౌన్ అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
అందరూ కూర్చోవాలని చెప్పి.
ప్లీజ్ దయచేసి ఫాస్ట్ కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ. ఆ కూలర్స్ అన్నీ కూడా ఆన్ చేయాల్సింది ఒకసారి కోరుతా ఉన్నాం.
దాన్ని వద్దు, దాన్ని డిస్టర్బ్ చేయదు మేడం. నిలబడుకున్నప్పుడు తగలాలి. ఉండు, నువ్వు అన్ని పొజిషన్ తీసుకొని పెట్టింది.
స్టార్ట్ చేద్దాం.
నాకు కొంచెం ఫాస్ట్ కూర్చోండి అన్న ప్లీజ్. బ్యాక్ సైడ్ గ్యాలరీలో చైర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కొంచెం దారిస్తే అటువైపు వెళ్తారు మన వాళ్ళు. కొంచెం మధ్యలో ఇది మీరు దారి వదలాల్సింది, అటు ఇటు వేసుకుంటే సరిపోయేది. కొంచెం గ్యాప్. అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి గత 35 సంవత్సరాలుగా పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారిని 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రిగా చేసుకునే దాంట్లో కీలక బాధ్యతలు వహించినటువంటి సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరితోటి నేను మాట్లాడాలి అని చెప్పనేసి భువనేశ్వరమ్మ గారు వచ్చేటప్పుడు మీతో సమావేశం ఏర్పాటు చేయమని చెప్పి ప్రత్యేకంగా అడగటం జరిగింది. అందుకోసమే ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మనందరికీ తెలుసు నిన్న నామినేషన్ కార్యక్రమం ఎంత విజయవంతమైందో, దాంట్లో కీలక పాత్ర వహించిన మీ అందరికీ శిరస్సు వంచి ప్రత్యేకంగా కుప్పం తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నిన్న నామినేషన్ కార్యక్రమంలో ఏ విధంగా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తే ఫలితాలు ఎలా ఉంటాయి అనేది నిన్న నామినేషన్ కార్యక్రమంలో మనం చూసాం. అలాగే నేను మొదటి నుంచి చెప్తున్నాను, 1,00,000 ఓట్ల మెజారిటీ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి సాధించడం సాధ్యం అని. సాధ్యమా కాదా? సాధ్యమా కాదా? సాధ్యం అది. కాబట్టి ఒకటే, మనం కలిసికట్టుగా పనిచేయటం అదొక్కటే. మనలో ఉండే భేషజాలన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి గెలుపు 1,00,000 ఓట్ల మెజారిటీ సాధించటం ఒక్కటే మన లక్ష్యంగా పనిచేద్దాం. 53 రోజులు అటువంటి జాతీయ స్థాయి గుర్తింపు పొందిన నాయకుడు, ఒక బిల్ గేట్స్ పక్కన, బిల్ క్లింటన్ పక్కన ఎంతో మంది ప్రధానమంత్రుల్ని, రాష్ట్రపతుల్ని నిర్ణయించడంలో కూడా కీలక పాత్ర వహించిన ఒక మహోన్నతమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడిని 53 రోజుల పాటు జైల్లో పెట్టి కనీస వసతులు లేకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం.
ఆయన పడ్డ బాధ కన్నా మన ఈగోలు లేకపోతే మన మధ్య ఉండేటటువంటి ఏవి ఎక్కువ కాదు. కాబట్టి 100 మెట్లు దిగైనా సరే చంద్రబాబు నాయుడు గారి గెలిపే లక్ష్యంగా, 1,00,000 మెజార్టీ సాధించటమే లక్ష్యంగా మనం అందరం పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి 10 ఓట్లు వస్తాయంటే ఎవరి కాళ్ళకు నమస్కారం చేసైనా ఓట్లు అడగటానికి నేను సిద్ధం. మనం అందరం ప్రతి ఒక్కరం ప్రతి గడప తొక్కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆవశ్యకత, కుప్పం నియోజకవర్గంలో 1,00,000 ఓట్లతో గెలవాల్సిన ఆవశ్యకతను వివరించి మనమందరం మన లక్ష్యాన్ని చేరుకొని మనకు కావాల్సిన ప్రతి పనిని చంద్రబాబు నాయుడు గారిని అడిగి చేయించుకొని ఈ కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకునే దాంట్లో మీరందరూ కీలక పాత్ర పోషించాలని తెలియజేసుకుంటూ, సమయం లేదు కాబట్టి ఎయిర్పోర్ట్కి టైం అవుతుంది కాబట్టి మేడం గారు డైరెక్ట్గా మీతో మాట్లాడతారు.
మానేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర.
మీ అందరూ కూడా మీకు ఏదైనా ఆలోచనలు ఉన్నా కూడా మేడం గారిని అడిగేదానికి కూడా అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం బిడ్డలకి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడటానికి మాత్రం రాదు, నాకు పెద్ద పెద్ద భాషలు ఇవ్వటం రాదు. నా మనసులో మాట చెప్పటం వరకే నాకు తెలుసు. ఎందుకంటే చివరికి తెలుగుదేశం అనేది ముందుండాలి అనేదే మన జీవిత లక్ష్యంగా మీరందరూ, ఎస్పెషలీ ఈ ఎలక్షన్ చాలా ముఖ్యం మనందరికీ. అదే కాకుండా ఇంకొకటి మీకు గుర్తు చేస్తున్నాను, నేను ఎప్పుడూ మర్చిపోను. ఆ 53 రోజులు నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం నేను ముందుకు తీసుకెళ్ళేటప్పుడు నన్ను ముందుకి తీసుకెళ్ళింది తెలుగుదేశం బిడ్డలు. వాళ్ళు ఉన్నారు నాకు అనే ఆ సెక్యూరిటీతో, ఆ ధైర్యంతో నేను ముందుకెళ్ళాను. అట్లానే మన తెలుగుదేశం కార్యకర్తలు కూడా వాళ్ళంతా నన్ను గౌరవించారు. ఆ గౌరవం నాకు లభించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంని మీరు మర్చిపోవట్లేదు. ఆయన ఎంత గౌరవిస్తున్నారో అట్లానే మీరు ఆ గౌరవం మీరందరూ నాకు చూపించారు. నాకే కాదు, లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు చాలా ఎదుర్కొంది. ఎంతోమంది లీడర్లు ఉన్నా వెళ్ళిపోయినా మన కార్యకర్తలు కదలలేదు. అది గొప్పదనం మన తెలుగుదేశం పార్టీ అంటే. అది నేను ఎప్పుడూ మర్చిపోను. అట్లానే ఇప్పుడు మన ఇంట్లో మన ఒక కుటుంబంలో భిన్న అభిప్రాయాలు ఉంటాయి. తండ్రికి కానీ, బిడ్డలకు కానీ, ఒక భర్త భార్యతో కానీ, ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్కసారి మనందరం పోట్లాడుకుంటాం. కానీ చివరికి కుటుంబం అన్నిన తర్వాత అవన్నీ పక్కన పెట్టి ప్రేమగా కలిసిమెలిసి ఉంటాం. అందుకే నేను అందరినీ కోరేది ఒకటే, మీరందరూ మీ అభిప్రాయాలు అన్నీ పక్కన పెట్టి ఈ పోరాటం మీకోసం అని అట్లా మీరు అనుకుని మీరందరూ ముందుకొచ్చి మీరందరూ తెలుగుదేశం పార్టీ కోసం మీరు పనిచేయాలి. ఇవాళ నేను ఇక్కడ నుంచున్నానంటే నిజం గెలవాలి అనే కార్యక్రమం తీసుకెళ్ళిన తర్వాత కూడా నేను ఒకటే అడిగాను మీ నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని, నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక్క మహిళగా, కార్యకర్తలో ఒక కార్యకర్తగా మే 10 వరకు, ఆఖరి రోజు వరకు నేను ఏమి చేయగలను అది నేను తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్కి తెలుగుదేశం పార్టీకి నేను చేస్తాను అన్నాను. అట్లానే నేను ముందుకి సాగుతున్నాను కూడా. అందుకే మీ అందరికీ మరీ ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఏ నియోజకవర్గానికి కూడా ఆయన ఆలోచించలేదు. అది కుప్పం నియోజకవర్గానికి స్పెషల్ ఒక మేనిఫెస్టో పెట్టారు. ఆయన పెట్టారు, తీసుకొచ్చారు, ఆయన ప్రకటించారంటే మీ అందరికీ తెలుసు ఆయన నాయకత్వం. నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం కార్యకర్తలతో ప్రజలతోనే ఉన్నారు. అందుకే మీకు తెలుసు ఆయన నాయకత్వం గురించి. ఆయన ఏదన్నా చెప్పారంటే అది తప్పకుండా చూచాయి, తప్పకుండా చేస్తారు ఆయన. అందుకే కుప్పానికి అది తీసుకొచ్చారంటే, స్పెషల్ మేనిఫెస్టో తీసుకొచ్చారంటే ప్రజల మీద అంత ప్రేమ, ఆ ప్రేమ అనేది మీరు చూపించారు. ఆయన 35 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా కుప్పం నుంచి గెలిచారంటే అది మీ వల్లనే, కార్యకర్త వల్లనే. అవన్నీ ఆయన గుర్తుంచుకుని ఆయన కుప్పం మీద ఆ ప్రేమ అభిమానం ప్రజల మీద ఉంది గనక ఆయన తప్పకుండా ఆయన అంది తీసుకొస్తారు. తర్వాత నేను కూడా ప్రతి రెండు నెలలకి 3 నెలలకి నేను తప్పకుండా వచ్చి మీ అందరినీ కలుస్తాను. అది నేను తప్పకుండా చేస్తాను. అది కూడా చంద్రబాబు నాయుడు గారిలో ఎంత పనున్నా మన కుప్పం ప్రజల కోసం, కార్యకర్తల కోసం ఆయనతో పోట్లాడి గుర్తు చేసి ఆయన ఏమేమి మీకు తీసుకొస్తానన్నారు తప్పకుండా అది తీసుకొస్తాము. మా కుటుంబం మీకు చాలా రుణపడి ఉన్నాం. అట్లానే ఆయన సూపర్ 6 అనేది ప్రకటించారు ఈ ఎలక్షన్కి. అది మీరు ఒట్టి సిటీలోనే కాకుండా మీరు కింద గ్రామాలకి వెళ్ళాలి. ఇంకా అది గ్రామాల్లోకి వెళ్ళలేదు అని నా అభిప్రాయం. నా నిజం గెలవాలి అనే కార్యక్రమంలో నేను గ్రామం మూల ప్రాంతాలకు కూడా నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళాలి. సూపర్ 6 ప్రజలకి తెలియాలి కదా, వాళ్ళకి అర్థం కాదు. మీరు సూపర్ 6 20 లక్షల ఉద్యోగాలు అంటే వాళ్ళకి కొంతమందికి గ్రామాల్లో వాళ్ళకి అర్థం కాదు. మీరందరూ ఇక్కడే కాదు, కింద గ్రామాలకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఏమి తీసుకొస్తారు, వాళ్ళకి ఏమి ఆయన ప్రకటించింది దేనికి, వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ భావి తరాల కోసం మీరు కూడా గుర్తుంచుకోవాలి. చివరికి అది మన కోసం, మన ఆంధ్ర రాష్ట్రం కోసం. అందుకే మీరు కింద గ్రామాలకు వెళ్ళి మీరు తప్పకుండా పనిచేయాలని నేను కోరుతున్నాను. ఏదో ఈ నాయకుడు వస్తాడో అతను వచ్చి చేసుకుంటాడు మనకెందుకు అనే భావనలన్నీ పక్కన పెట్టి మీరందరూ ముందుకి రావాలని నేను కోరుకుంటున్నాను. అట్లానే ఈ 5 సంవత్సరాలు మన తెలుగుదేశం కార్యకర్తలు నేను మర్చిపోను. చాలామంది ఎదుర్కొంది ఈ రాక్షస ప్రభుత్వంలో మన కార్యకర్త ఆయన లక్ష్యంతో ఆయన ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఆయన కూడా మీతో పాటు కలిసి మెలిసి ఉన్నారు ఎక్కువ సమయం, మా కుటుంబంతో కాదు. అందుకే ఆయనకి ఎక్కువ ప్రేమ తెలుగుదేశం పార్టీ అంటే ఆంధ్ర రాష్ట్రం ప్రజల కంటే. అందుకే మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను, మీరందరూ ఈ ఎలక్షన్లో అందరం కలిసి కట్టుగా మనం పోరాడాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని తీసుకురావాలి. ఆయన గుర్తుంచుకోండి, ఆయన సీఎం కుర్చీలో కూర్చోవాలి, మన కుప్పానికి అభివృద్ధి చెందాలి అనేదే మన జీవిత లక్ష్యంగా పెట్టుకుని మనం 1,00,000 మెజారిటీ ఓటుతో ప్రతి ఒక్కరు ప్రతి జిల్లాల్లో ప్రతి గ్రామ స్థాయిలో చివరికి బూత్ వరకు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి అక్కడే జరుగుతుంది ఆఖరి నిమిషంలో మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీకు నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, మీకు చాలా చెప్తారు మన అపోజిషన్, సారీ ఇప్పుడుండే ఈ ప్రభుత్వం ఇది చేస్తాం అది చేస్తాం మిమ్మల్ని లోబెట్టుకోవటానికి చేస్తారు. మీరు అది కాదు చూడాల్సింది. చూడాల్సింది చివరికి మీకు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో దొరికే మర్యాద వేరే పార్టీలో దొరకదు. ఆ నమ్మి మన తెలుగుదేశం లీడర్లు అక్కడ చాలామంది కూడా వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు కూడా అనుకుంటారు ఇక్కడిచ్చిన ప్రేమ గౌరవం వాళ్ళకి అక్కడ దక్కట్లేదని. వాళ్ళ అవసరం కోసం లీడర్ని లాక్కుని వాళ్ళని తీసుకెళ్ళి చివరికి ఆ మూలలో కూర్చోపెడతారు. వాళ్ళకి మర్యాద అనేది చూపించరు. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. చివరికి నేను కోరేది ఏంటంటే మనందరం ప్రతి ఒక్కళ్ళం తెలుగుదేశం కార్యకర్తలు, బిడ్డలు అందరం అన్ని అభిప్రాయాలు, భిన్న అభిప్రాయాలు అన్నీ పెట్టుకుని పక్కన పెట్టేసి మనందరం చెయ్యి చెయ్యి కలిపి మనం ముందుకెళ్ళాలి. మన తెలుగుదేశం జెండా పైన రెప్పరెప్పరాడాలి అని మనందరం కోరుకుని మనందరం ముందుకెళ్ళాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ ఆ 53 రోజులు మా కుటుంబం మీద చూపించిన ఆదరణం, ప్రేమ, ఆయన కోసం మీరు చేసిన పోరాటం నేను ఎప్పుడు నా జీవితంలో నేను మర్చిపోను. మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, ఇక్కడే కాదు మన తెలుగుదేశం కార్యకర్తలందరికీ, ప్రజలకి, మీ అందరికీ నా పాదాభివందనాలు. జై హింద్, జై తెలుగుదేశం.
ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే జస్ట్ ఇంకో మైక్ ఉండాలి, ఇంకో మైక్ ఏది? ఇది అటు పెట్టేసి.
మొట్టమొదటిగా మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు. మనకిప్పుడు రాబోయే రోజులు చాలా క్రూషియల్గా ఉంటుంది. దయచేసి అందరూ కూడా పూర్తిగా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ పంచాయతీల్లో ప్రతి ఇంటికి ప్రతిరోజు కూడా మనము ఓటర్స్ని కలిసి ఏ విధంగా ఓట్ చేయాలి, మనకు తెలుగుదేశము ఏ రకమైన బెనిఫిట్ డిక్లేర్ చేసింది అనే విషయము ఒక్కటికి 10 సార్లు చెప్పాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నాను. కారణం ఏమంటే మున్సిపల్ ఎలక్షన్లో ఏ ఫార్ములా పెట్టినారో ఇప్పుడు అదే ఫార్ములా పెట్టేదానికి వాళ్ళు సంసిద్ధులైనారు.
మీ ఇంట్లో 4 ఓట్లు ఉంటే వాళ్ళకి 2 వేయండి, మాకు 2 వేయండి, లేదా ఎంపీ గారికి తెలుగుదేశానికి వేసుకుని ఎమ్మెల్యేకి మాకేయండి, లేదా మీకు ఇంకా అవసరం అనుకుంటే ఇంకా 10,000 రూపాయలు ఎక్కువగా డబ్బులు ఇస్తాం, మీరు ఎలక్షన్కే రావద్దండి అనే పద్ధతిలో తీసుకొస్తున్నారు. దయచేసి దీనికి ఎవ్వరికి కనుక మనం అవకాశం ఇవ్వకూడదు. మనం ఇది ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. కుప్పం ఈ రోజు మనం ఛాలెంజ్గా తీసుకుని 1,00,000 ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ తీసిన కుప్పాన్ని పూర్తిగా భారతదేశంలోనే అగ్రగణ్యంగా నిలుపుతారనే దాంట్లో మనం అనుమానించే ఎక్కడ కానీ మనకు 1% కూడా అనుమానం వచ్చే అవకాశం లేదు. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనలో ఏదికన్నా కూడా తారతమ్యాలు ఉంటే కూడా పక్కన పెట్టండి. ఏ ఓటర్ దగ్గర వెళ్ళినా, ఏ కార్యకర్తతో మాట్లాడినా, ఏ ఇంటికి వెళ్ళినా అక్కడ మనకు చంద్రబాబు నాయుడు గారే కనబడాలి కానీ వేరే ఏది కూడా కనబడకూడదు. ఈ రోజు మన పంతమది, వాళ్ళ మన కక్ష తెలుస్తున్నారు. వాళ్ళ కక్ష అంటే మనం లక్ష అనాలి. అప్పుడే నిజంగా చంద్రబాబు నాయుడు గారు పంతం మనం నెరవేర్చినట్లు అవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఈ విషయంగా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మేడం గారు, మీకు ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నాను, whether it is possible or not, that is left your goodness. But ఒక్కసారి బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వీలైతే బీజేపీలో ఒక ముఖ్యమైన నాయకుని ఒక్కసారి కుప్పంలో ఒక్కసారి ఒక మీటింగ్ పెట్టించండి. ఇక్కడ జన సైనికులకు కానీ బీజేపీ వాళ్ళకి ఉత్సాహం, వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, మాతో కలిసి తెలుగుదేశంతో కలిసి బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. వాళ్ళు ఇంకొంచెం ఉత్సాహం వాళ్ళతో పెరుగుతుందని చెప్పేసి మిమ్మల్ని సవినయంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అది పాజిబిలిటీ ఎంత ఉందో అనేది మీరే గుర్తించి దాన్ని దయచేసి చేయండి. మీకు ఒక్కటి మాత్రం చెప్తున్నాను మేడం, నిన్ననే మీకు అక్కడ కాలేజీలో దీంతో కలిసినప్పుడు గెస్ట్ హౌస్ చెప్పాను, ఇక్కడ గెలుపు తథ్యం, పోరాటం మంది ఒక్కటే మెజారిటీ. ఆ మెజారిటీకి మా శాయశక్తులుగా కష్టపడి ప్రతి కార్యకర్త కూడా 1,00,000 ఓట్లతో పూర్తిగా చంద్రబాబు నాయుడిని ఈ రికార్డు బ్రేక్ చేయిస్తాం. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీలో నంబర్ 1 కుప్పం మనం ఇస్తాం. మాకెప్పుడు కుప్పము మంగళగిరి పైనే మా దృష్టి అంతా కూడా. దేశమంతా కూడా పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ని చూస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ 175 ఈ రెండు నియోజకవర్గాలు చూస్తూ ఉంది. ఈ రెండు నియోజకవర్గాల్లో అక్కడ లోకేష్ బాబు గారు, ఇక్కడ చంద్రబాబు గారు కానీ మనం అనుకున్న రీతిగా మనం గెలిపిస్తే అభివృద్ధి కూడా అదే రకంగా ఉంటుంది. నిలిచిపోయిన కార్యక్రమాల్లో మనం ఏమి చేసే పనులే, చంద్రబాబు నాయుడు గారు అన్ని కొనసాగిస్తారు. ఎన్ని ఒడకదుడుకులు వచ్చినా కూడా ఆయన క్లియర్ చేసుకునేది పూర్తిగా మనం అనుభవించిన వాళ్ళు ఆయనతో. కాబట్టి ఇక్కడ ఒక్కటే చెప్పేది, ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు అనుకోవాలి, మనమే పోటీ చేసిండేది, మనమే గెలాలి అని చెప్పేసి అభిప్రాయంతో మహిళలు కానీ, యువత కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తే అనుకున్న విధంగా పనిచేయాలని చెప్పేసి ఈ 15, 16, ఈ 25 రోజులు ఎక్కడ కానీ ఎవరితో కానీ దయచేసి పూర్తిగా భేదాభిప్రాయాలు పెట్టుకోవద్దండి. మనకు అందరూ స్నేహితులే. వీలవుతే వాళ్ళ పార్టీ నుంచి కూడా ఓట్లు ఎవరన్నా వస్తే ఒక్కసారి 10 సార్లు, ఒక్కటిసారి మనం 10 సార్లు ప్రయత్నం చేస్తే కనీసం 5 ఓట్లు ఒకటో రెండోన్నా కూడా మనం తీసుకుంటాం. అవి మనకి ఈ 1,00,000 ఓట్లకు పూర్తిగా మనకు దోహదపడుతుందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆ రకంగా పనిచేస్తారని, పని చేస్తామని మేడం గారికి మేము పూర్తిగా మన అందరి తరఫున ఒక అష్యూరెన్స్ ఇస్తూ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
స్వామి ధన్యవాదాలు. ప్లీజ్, ఎందుకంటే మేడం గారికి టైం తక్కువ ఉంది కాబట్టి వెళ్ళాలి కాబట్టి సూచనలాగా ఒక చిన్న మీ సలహాలు ఇస్తే బాగుంటుంది. ఎవరన్నా చిన్నగా జస్ట్ ఒక 1 మినిట్.
మేడం గారికి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నా యొక్క నమస్కారములు. మేము బాబు భవిష్యత్ గ్యారంటీ మళ్ళీ శంఖారావం ఇంటింటికి తిరిగినప్పుడు కొన్ని సమస్యలు వాళ్ళు ఊర్లో గ్రామాల్లో చెప్పినారు. అవి మామూలుగా హౌసింగు, నీళ్లు సమస్య, వృద్ధాప్య పెన్షన్లు, ఇటువంటి సమస్యలే ఎక్కువగా చెప్పినారు. ఇంకోటి ఏంటంటే మా ఊరి దగ్గర సుమారు 500 ఎకరాల్లో విమానాశ్రయం నిర్మించడానికి శంకుస్థాపన సార్ చేసినాడు. 100 మంది కుటుంబాలు వాళ్ళు నిరాశ్రయులు అయిపోయినారు, వాళ్ళకి ఆశ్రయం కల్పించాలి. ఇంకొక సలహా ఏంటంటే ఈ జగనన్న రీసర్వే చేసినాడు. ఈ రీసర్వేలో అన్నీ తప్పులు తడకలే ఉన్నాయి. ఆయన ఫోటోలు వేసుకొని ఆమరిస్తూ ఉన్నాడు. మనం రిజిస్టర్ చేస్తే కూడా ఆయన మనకు రిజిస్టర్ ఆఫీసులో ఒరిజినల్ ఇవ్వకుండా డూప్లికేట్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కూడా మేడం గారు గమనించి సార్కు చెప్పి ఈ జగనన్న రీసర్వేని రద్దు చేయించి పాత పద్ధతి ప్రకారమే చేయాల్సిన నా యొక్క విన్నపం.
చాలా మంది ఇది ఎదుర్కొంటున్నారు పెద్ద ఆయన. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వచ్చి అదంతా తప్పకుండా ఆయన చూసుకుంటారు. మీరు చెప్పింది చాలామంది ఈ ప్రాబ్లం చాలామంది చెప్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రిజిస్ట్రేషన్స్ మార్చేసుకుని వాళ్ళ పేర్ల మీద మార్చేసుకుంటున్నారు. అందుకే నేను ప్రతిసారి గుర్తు చేస్తున్నాను నా మీటింగ్లో, మీ ఓటుతో పాటు మీ భూములు కూడా ఉండయా లేవా రోజు చూసుకోండి అని చెప్తున్నాను. ఇది తప్పకుండా మీకు తెలుసు చంద్రబాబు గారి నాయకత్వం గురించి. ఇట్లాంటివన్నీ ఆయన ప్రభుత్వం కింద అవన్నీ కుదరవు, తప్పకుండా ఆయన చూసుకుంటారమ్మ.